సంగారెడ్డి జిల్లా సదాశివపేట్ మండల్ కోనాపూర్ గ్రామంలో కాంగ్రెస్ అభ్యర్థి దశరథ్ విస్తృత ప్రచారం. TGIIC chairperson Nirmala Jaggareddy, TPCC working president Jaggareddy ఆధ్వర్యంలో నిధులు తెచ్చి గ్రామాన్ని అభివృద్ధి చేస్తాం. రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ సహకారంతో మరి నేను ఎదురు తెచ్చే గ్రామాన్ని అభివృద్ధి చేస్తానన్నారు. సీఎం రేవంత్ రెడ్డికి ధన్యవాదాలు. సీఎం రేవంత్ రెడ్డి ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలను ప్రజలందరూ ఆదరిస్తున్నారు. గ్రామ ప్రజలు మంచి మనసుతో కత్తెర గుర్తుపై ఓటు వేసి అధిక మెజారిటీతో గెలిపించాలని కోరారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన 6 సంక్షేమ పథకాలు, మహిళలకు బస్సు ఫెయిర్ దేశంలో ఏ రాష్ట్రంలో లేని పథకాలు కాంగ్రెస్ ప్రభుత్వంలోనే అమలయ్యాయి. అందులో భాగంగా గృహజ్యోతి అనేది కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలోనే ఈ పథకం అమల్లో ఉంది. అక్కడ కర్ణాటక, ఇక్కడ తెలంగాణ రాష్ట్రాల్లోనే ఉంది. ప్రతి ఒక్కరూ ఆదరించి గెలుపు కోసం కాంగ్రెస్ అభ్యర్థికి ఓటు వేయాలని కోరారు. సోనియా గాంధీ జన్మదిన సందర్భంగా కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలిపారు.
కత్తెర గుర్తు చేయాలి. కత్తెర గుర్తు చేయాలని చెప్పు.
కత్తెర గుర్తుకు ఓటేసి
తెలుసా?
నాది కోనాపూర్, చిరంజీవి దశరథ్ నా పేరు. నేను కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేస్తున్నాను. నాకు అత్యధిక మెజారిటీతో ఓటేసి గెలిపించాలని మనం చేస్తున్నాం. గాంధీ జన్మదిన ఉత్సవంకు శుభాకాంక్షలు తెలిపి ఇప్పుడు కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలుపుతున్నాను.
సందర్భంగా ముందుగా శుభాకాంక్షలు తెలుపుతూ కోనాపూర్ గ్రామ పంచాయతీ అభ్యర్థి చిరంజీవి దశరథ్ గారు మరియు 10 మంది వార్డు మెంబర్లకు కాంగ్రెస్ పార్టీ బలపరిచిన 10 మంది వార్డు మెంబర్లు చిరంజీవి దశరథ్ సర్పంచ్ గారికి గ్రామం తరపున అందరం కూడా సెమిస్టిగా కృషి చేసి కత్తెర గుర్తుకేసి గెలిపించాలని మనవి చేస్తున్నాం. చిరంజీవి దశరథ్ గారిని ఎందుకు గెలిపించాలి? కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి కాబట్టి ఇదివరకు 2 సంవత్సరాల గవర్నమెంట్ ఉండింది దాకా ఆ 2 సంవత్సరాల గవర్నమెంట్లో 40 లక్షల వర్క్ చేసినాం మేము ఇప్పటిదాకా. 10 ఏళ్ల నుంచి ఏం చేసినామో మాకు తెలియదు, కానీ 2 సంవత్సరాల్లో 10 లక్షల 40 లక్షల వర్క్ చేసినాం. ఇందిరమ్మ ఇండ్లు కానీ, రేషన్ కార్డులు కానీ, సన్న బియ్యం కానీ, ఉచిత బస్సు కానీ, ఉచిత కరెంటు కానీ, గ్యాసు కానీ, ఇందిరమ్మ చీరలు కానీ ఇన్ని కార్యక్రమాలు చేసినాం కాబట్టి ముందు కూడా గవర్నమెంట్ ఉన్నది కాబట్టి అభివృద్ధి చేయడానికి ఆస్కారం ఉంటుంది కాబట్టి అందరం కలిసి గ్రామ ప్రజల ఓటర్లు అందరికీ మనవి చేస్తున్నది ఏమిటంటే కత్తెర గుర్తుకేసి గెలిపించగలరని మనవి చేస్తున్నాం.
ముందుగా మా గ్రామ ప్రజలకు సోనియా గాంధీ జన్మదిన సందర్భంగా ఈరోజు చివరి ఎన్నికల ప్రచారంలో చివరి రోజు భాగంగా స్థానిక పంచాయతీ ఆఫీసు వద్ద పుట్టినరోజు వేడుకలు జరుపుకొని ప్రచారం కొనసాగిస్తూ ఉన్నాం. ఈరోజు ఒకే పార్టీ, ఒకే జెండా, ఒకే వ్యక్తి అనే మాట గ్రామంలో మా దశరథ్ మామగారికే ఉంది. ఇలాంటి వ్యక్తిని గెలిపించడం వల్ల గ్రామం అభివృద్ధి జరుగుతూ ఉంది. ఇలాంటి వ్యక్తికి ఇంతమంది సపోర్టు కాంగ్రెస్ కార్యకర్తలు బలంగా పనిచేస్తూ ఉన్నారు. ప్రతి ఒక్కరు కూడా నిజాయితీగా గుర్తుకు ఓటేసి భారీ మెజార్టీతో మామను సర్పంచ్ ప్లేస్లో చూడాలని ఈ గ్రామం మొత్తం, ఈ గ్రామంలో పెద్ద మనిషి, ఈ వ్యవస్థలో పెద్ద మనిషిగా ఉన్నందుకు మేము చాలా గౌరవపడతా ఉన్నాం. ఈసారి ఖచ్చితంగా గ్రామ పంచాయతీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ విజయం సాధిస్తుంది. ఆ దిశగా ప్రతి ఒక్కరు అడుగు వేస్తున్నందుకు మా అక్క చెల్లెళ్ళు కానీ అన్న తమ్ముళ్ళు కానీ ప్రతి ఒక్కరి కృతజ్ఞత తెలుపుతా ఉన్నాం. గడిచిన 10 ఏళ్లలో రాష్ట్రంలో రేవంత్ రెడ్డి బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని బొందబెట్టి ఈ గ్రామంలో కూడా బీఆర్ఎస్ తరఫున ఇద్దరు గ్రామ సర్పంచ్గా పోటీ చేస్తూ ఉన్నారు. వాళ్ళది వాళ్ళకే ఇంటి లేక రెండు భాగాలుగా విడిపోయి కాంగ్రెస్ అభ్యర్థిని గెలిపించుకునే విధంగా ప్రతి ఒక్కరు గ్రామంలో కృషి చేస్తున్నందుకు చాలా సంతోషపడతా ఉన్నాం. ఈ గ్రామంలో ప్రతిసారి కూడా కాంగ్రెస్ అభ్యర్థి గెలుపు కోనాపూర్లో ఉంది. ఇప్పటి వరకు గత 95 నుంచి ఇప్పటి వరకు కాంగ్రెస్ అభ్యర్థి సర్పంచ్గా ఉన్నందుకు మేము గ్రామం తరపున చాలా సంతోషం వ్యక్తం చేస్తూ ఉన్నాం.
కేవలం 2 సార్లు.